హాయ్ అండి, welcome back to Happy Recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ugadi special నాలుగు రకాల ప్రసాదం రెసిపీస్ చూపిస్తున్నానండి. ugadi అంటే ఎక్కువ హడావిడిగా ఉంటుంది పండగ పని కాబట్టి, అలాంటి టైంలో ప్రసాదాలను చాలా సింపుల్ వేలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. నాలుగు కూడా ఈ ఉగాదికి తప్పకుండా చేస్తారు. అలాగే ఉగాదినే కాదండి, ఏ పండగకైనా చేసుకునే ఈ ప్రసాదం రెసిపీస్ని చాలా సింపుల్ వేలో చేసుకోవచ్చు. ఇక్కడ ముందుగా చూపించబోయేది సేమియా పాయసం. సేమియా పాయసం అనేది ఎక్కువసేపు అయినా గట్టిపడకుండా ఉండాలి అంటే ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను, కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ప్రతి పండక్కి సింపుల్గా చేసుకునే ఈ స్వీట్ రెసిపీని లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి.
ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకోవాలి. దాంట్లోకి ఈ కప్పుతో నాలుగు కప్పుల పాలు వేసుకుంటున్నాను. పచ్చి పాలండి. దాదాపుగా నాలుగు కప్పులు అంటే హాఫ్ లీటర్ అవుతాయి. ఇలా నాలుగు కప్పుల పాలు వేసుకున్నాక రెండు కప్పుల వాటర్ వేసుకోవాలి. ఎప్పుడైనా మనం పాయసంలో పచ్చి పాలు అలాగే చల్లని పాలు అస్సలు వేయొద్దండి. వేడిగా ఉండాలి. వేడి చేసుకున్న పాలను మాత్రమే వేసుకోవాలి. నెక్స్ట్ అటువైపు పాలు మరుగుతూ ఉంటాయి. ఇంకొక స్టవ్ పైన పాయసం కోసం ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి రెండు టీ టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఈ పాయసంకి నెయ్యి డ్రై ఫ్రూట్స్ కోసం ఎంత ఎక్కువ వేసుకున్నా టేస్ట్ అంత బాగుంటుంది. అలాగే ఈ నెయ్యి పూర్తిగా కరిగాక నేను ఇక్కడ ఒక అరకప్పు డ్రై ఫ్రూట్స్ తీసుకున్నానండి. వీటిలో డ్రై ఫ్రూట్స్ కూడా ఎంత ఎక్కువగా ఉంటే అంత బాగుంటుంది. నేను ఇక్కడ బాదం, కాజు అలాగే కిస్మిస్ తీసుకున్నాను. కొంచెం ఎండు కొబ్బరి తీసుకున్నాను. మీకు నచ్చినవి ఏవైనా తీసుకోవచ్చు. వీటిని లో ఫ్లేమ్లోనే మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని అసలు పెంచొద్దండి. ఇలా మంచి కలర్ వచ్చాక ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. నెయ్యిలోంచి డ్రై ఫ్రూట్స్ని మాత్రమే ఇలా ప్లేట్లోకి తీసేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఇలా మంచి కలర్లోకి రావాలండి, గోల్డెన్ కలర్లోకి. ఇప్పుడు వాటిని పక్కన పెట్టుకున్నాక నెక్స్ట్ మనం ఏ కప్పుతో పాలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు సేమియా వేసుకోవాలి. ఇందులో నెయ్యి ఉంది కాబట్టి నేను వేసేసుకున్నానండి. ఒకవేళ మీకు గనక నెయ్యి తక్కువ వేసుకొని లేదనుకోండి, కొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి. రెండు టేబుల్ స్పూన్లు వేసారంటే కరెక్ట్గా సరిపోతుంది నేను చూపించిన మెజర్మెంట్కి అయితే. ఈ సేమియాని కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి రావాలి. ఇలా వచ్చాక ఇప్పుడు మనము స్టవ్ పైన కూడా పాలు పెట్టుకున్నాం కదా, ఆ పాలు కూడా ఒక పొంగు వచ్చాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పాలను దాంట్లోకి వేసేసుకోవాలి. సేమియాలోకి కొంచెం నెమ్మదిగా వేసుకోవాలండి, వేడిగా ఉన్నాయి కాబట్టి పొంగుతుంది, ఇలా పైకి వస్తుంది కాబట్టి కొంచెం నెమ్మదిగా వేసేసుకొని ఇప్పుడు సేమియా పాలు మొత్తం కలిసేలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మీరు ఒకవేళ కండెన్స్డ్ మిల్క్ వేసుకుంటే గనక వాటర్ని తగ్గించి వేసుకోండి. ఒక కప్పు పాలనన్నా వాటర్నన్నా తగ్గించుకోండి. లేదు ఓన్లీ పంచదార మాత్రమే వేసుకుంటామంటే మాత్రం ఇలా ఆరు కప్పులు వేసుకోవాలన్నమాట. నాలుగు కప్పులు పాలు, రెండు కప్పుల వాటర్ వేసుకోవాలి. సేమియాను ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి.
ఫస్ట్ అంతా లో ఫ్లేమ్లో చేసుకొని తర్వాత పాలు పోసాక మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, మనకు సేమియా అనేది కుక్ అయిపోయింది. మరీ మెత్తగా అవ్వద్దండి, ఇలా కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది. మనం ఇలా విరగొట్టగానే రెండు భాగాలు అయితే సరిపోతుంది. సేమియా ఉడికింది కదా, ఇప్పుడు పావు కప్పు పంచదార వేసుకుంటున్నాను. పంచదార ఎక్కువ వేయొద్దండి, పావు కప్పు సరిపోతుంది. అలాగే కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఈ పంచదార అంతా కరిగే వరకు ఇప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని కరిగించుకోవాలి. పంచదార మొత్తాన్ని కరిగించుకున్నాక ఒకసారి మళ్ళీ ఇలా కలిపేసుకుంటే నెక్స్ట్ దీంట్లోకి మనం ఆల్రెడీ డ్రై ఫ్రూట్స్ వేయించి పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకోవాలి. ఆల్మోస్ట్ మనకు సేమియా కుక్ అయింది కాబట్టి జస్ట్ పంచదార కరిగే వరకు ఉడికించుకున్నాక డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకొని నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. మరీ చిక్కబడి దగ్గర పడే వరకు ఉడికించామనుకోండి చల్లారాక పూర్తిగా గట్టిగా అయిపోతుంది. కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూడండి, మీరు ఒక రెండు గంటల తర్వాత అయినా సేమియా కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగానే ఉంటుంది. దేవుడికి నైవేద్యంగా పెట్టాలన్నా ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడైనా అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చేసుకునే ఈ పాయసంని డెఫినెట్గా ఈసారి నేను చూపించిన పద్ధతిలో మీరు కూడా ట్రై చేయండి.
చూసారు కదా, చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు చేసుకొని తినాలని ఉంది కదా. ఇంకెందుకంటే ఆలస్యం, వెంటనే ట్రై చేయండి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి వడలు అండి. ఏ పండగకైనా దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి వడలను తప్పకుండా చేసుకుంటాము. వాటిని కూడా ఇలా సింపుల్గా ట్రై చేయండి, లేట్ చేయకుండా చూసేయండి.
ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు మినపప్పు తీసుకుంటున్నాను. మీరు ఏదైనా ఒకటి మెజర్ చేసుకుంటే సరిపోతుందండి. నేనైతే ఇక్కడ ఒక కప్పు మినపప్పు తీసుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూను బియ్యం తీసుకున్నాను. వడలు అనేది మనకు పైన క్రిస్పీగా రావాలంటే చాలామంది వడపిండిలో బియ్యం పిండి కలుపుతారు. దానికంటే మనం ఇలా బియ్యం వేసుకున్నామంటే చాలా బాగుంటాయి ఇంకా టేస్ట్. కాబట్టి ఈసారి ఇలా ట్రై చేయండి. వీటిని ఇప్పుడు వాటర్తో ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. మినపప్పులో డస్ట్ ఉంటుంది కాబట్టి బాగా ఒక రెండు మూడు సార్లు కడుక్కున్నాక మళ్ళీ ఫ్రెష్ వాటర్ ఇలా నిండుగా వేసుకోవాలి. ఎందుకంటే మినపప్పుకి వాటర్ ఎక్కువ వేసుకోవాలి కాబట్టి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక నాలుగు నుంచి ఐదు గంటల పాటు నానబెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక నాలుగు గంటలు నానబెట్టుకున్నానండి. మినిమం నాలుగు గంటలన్నా నానబెట్టుకోవాలి మినపప్పును. అలా అయితేనే పప్పు బాగా నానుతుంది. చూడండి, నాలుగు గంటల తర్వాత చూస్తే మనకు పప్పు ఈజీగా తెలిసిపోతుంది, బాగా నానిపోయింది కదా. ఇప్పుడు కూడా ఒక రెండు సార్లు బాగా కడుక్కొని పైన ఉన్న వాటర్ మొత్తం తీసేసుకోవాలి. తీసుకొని ఓన్లీ పప్పును మాత్రమే తీసుకోవాలి. ఇలా పప్పులోంచి వాటర్ అంతా తీసేశాక ఒక మిక్సర్ జార్ తీసుకొని, నేను ఇక్కడ మిడిల్ జార్ తీసుకున్నానండి. మీరు కావాలంటే చిన్న జార్లో కూడా వేసుకోవచ్చు. దీంట్లో మరీ ఎక్కువగా వేయొద్దండి, కొంచెం తక్కువే వేసుకోవాలి. అంటే నేను సగం వేసాను, సగం అలానే ఉంచాను నెక్స్ట్ ట్రిప్ వేసుకోవడానికి. ఇప్పుడు దీన్ని కొంచెం ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి.
చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా గ్రైండ్ అయ్యాక దీన్ని ఇంతకంటే ఎక్కువ కాలేదు కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి వాటర్ వేసుకోవాలి. ఇక్కడ మెయిన్ టిప్ ఏంటంటే పప్పును మిక్సీ పట్టేటప్పుడు ఎప్పుడైనా చల్లని వాటర్ వేసుకున్నాం అనుకోండి, చల్లనీళ్ళు వేసుకున్నాం అనుకోండి, పప్పు అనేది మంచి ఒదుగొస్తుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మనకు దోశ పిండి అయినా మినప్పిండి అయినా చల్లని వాటర్ వేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. కూల్ వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మనము గ్రైండర్లో రుబ్బినట్టుగా వస్తుందన్నమాట ఒదుగు అనేది. సో అందుకని కూల్ వాటర్ మాత్రమే వేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని, మరీ ఎక్కువ వేసుకొని లూజ్ చేయొద్దండి పిండిని, కొంచెమే వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మెత్తగా అయింది కదా, దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకుందాం. ఇలా ఈ పిండి మొత్తాన్ని వేసుకున్నాక నెక్స్ట్ ఇంకా మిగిలిన పప్పు ఉంది కదా, ఇంకొకసారికి వస్తుంది, అది వేసేసుకోవాలి. అది కూడా సేమ్ వాటర్ వేసుకొని అలాగే మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మెత్తగా, వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు దీన్ని కూడా బౌల్లోకి వేసేసుకుందాం. ఇలా బౌల్లోకి మొత్తం వేసుకున్నాక చూడండి, మెత్తగా వచ్చింది కదా పిండి. ఇప్పుడు మెయిన్ ఇంకొక టిప్ ఏంటంటే, పిండిని ఎప్పుడైనా మనము మినప్పిండిని బాగా కలపాలన్నమాట. మీరు కావాలంటే చేయితో అయినా కలపండి, లేదంటే స్పూన్తో అయినా కలుపుకోవచ్చు. నేనైతే ఇక్కడ విస్కర్తో కలుపుతున్నాను, విస్కర్తో కూడా కలుపుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలండి పిండిని. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు నేనైతే ఇక్కడ మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఇలా కలుపుకున్నాను. మీరు ఎంత ఎక్కువసేపు కలుపుకుంటే పిండి కూడా అంత బాగా వస్తుంది, వడలు కూడా అంత పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. చూడండి, ఒక మూడు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. మనకు పిండి రెడీ అయిందో లేదో తెలియాలి అంటే ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ తీసుకొని కొంచెం పిండిని వేస్తే తెలిసిపోతుంది. చూడండి, ఇప్పుడు మనకు పిండి అనేది పర్ఫెక్ట్గా రెడీ అయినట్టే. ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు పిండిని రెడీ అయిపోయింది కదా. ఇలా రెడీ అయిన పిండిలోకి నెక్స్ట్ మనం వేసుకోవాల్సినవి, నేనైతే ఇక్కడ పచ్చిమిర్చి, కరివేపాకును సన్నగా తరుక్కొని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే కొత్తిమీర, పుదీనా ఉంటే కూడా వేసుకోవచ్చండి. కొత్తిమీర అయితే కంపల్సరీగా వేసుకోవాలి, నేనైతే వేయట్లేదు ఇక్కడ. కానీ నెక్స్ట్ దీంట్లోకి అల్లంని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అల్లం మాత్రం కంపల్సరీగా వేసుకోవాలండి. అలాగే జీలకర్ర, ఇవి వేసుకొని వీటన్నిటిని కూడా ఒకే డైరెక్షన్లో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనం దీంట్లోకి ఉప్పు వేయలేం కదా, ఒకసారి బాగా కలిపేసుకున్నాక టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి ఇప్పుడే. ఇంకొకటి, దీంట్లో మనము ఎలాంటి సోడా కానీ వాడట్లేదండి, అయినా కూడా వడలు అనేది మనకు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా ఉప్పు వేసుకున్నాక చేయితో ఒకసారి బాగా కలిపేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా బాగా కలుపుకున్నాక పిండి రెడీ అయిపోయింది కదా, ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాం పిండిని.
పది నిమిషాల తర్వాత చూడండి, మనకు పిండి కూడా ఈజీగా సెట్ అయిపోయి ఉంటుంది. పిండి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని చెయ్యికి అద్దుకోవాలి. అద్దుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు నేనైతే ఇక్కడ చేయితోనే వేసేస్తానండి, చాలా ఈజీగా. మీరు ఒకవేళ చేయితో వేయలేకపోతే ఎలా వేయాలనేది చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కూడా బాగా హీట్ అవ్వాలి, మరీ ఎక్కువ కాదండి, మీడియం హీట్లో ఉండాలి. ఇలా చాయ్ జాలి ఉంటుంది కదా ఎవరి దగ్గరైనా, దీనిపైన వాటర్ అప్లై చేసుకొని ఈ విధంగా చేసుకోవాలి. ఇది కూడా నేను రెండు మూడు సార్లు చూపించానండి, చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఇలా వేయగలిగితే ఇలా వేసుకోండి, లేదంటే డైరెక్ట్ చేయికి తడి అద్దేసుకొని ఇగో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా వేసేసుకుంటే డైరెక్ట్గా ఆయిల్లో వేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. నాకైతే చేయితో వేస్తేనే ఫాస్ట్గా అయిపోతుంది జాలితో కంటే కూడా. మీకు ఎలా ఈజీగా ఉంటే అలా వేసుకోండి. ఎలా వేసుకున్నా కూడా వడలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. మనం మెయిన్ పిండి కలపడంలో ఉంటుందండి, ఒకే సైజులో రావాలన్నా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా. వెంటనే కాకుండా ఒక పది సెకండ్ల తర్వాత రెండో వైపుకు తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి వడల్ని. ఇలా మంచి కలర్ వచ్చాక ఆయిల్ నుంచి తీసేసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ ట్రిప్ కూడా అలానే చేయితోనే వేసేసుకుంటున్నాను నేనైతే. ఇలా అన్నీ వేసుకొని వీటిని కూడా రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చాక వీటిని కూడా ఒకేసారి అన్నీ తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూడండి, చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించాను కదా. సింపుల్గా టేస్టీగా వంట సోడా కానీ ఎలాంటిది వాడకుండా కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. కాబట్టి ఈసారి నేను చూపించే పద్ధతిలో మీరు ట్రై చేయండి. అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి, లేదంటే మీకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు. కాబట్టి ఈసారి నేను చూపించే పద్ధతిలో మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి.
ఇంట్లో అందరికీ తప్పకుండా నచ్చుతాయి. అలాగే పండగలప్పుడు హడావిడి లేకుండా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు మన నెక్స్ట్ ప్రసాదం రెసిపీ వచ్చేసి మామిడికాయ పులిహోర అండి. ugadi అంటేనే మామిడికాయలు వచ్చే సీజన్ కదా. ఈ టైంలో ఈ పులిహోర ఎక్కువగా చేసుకుంటాము. పిల్లలకి బ్రేక్ఫాస్ట్గా ఇవ్వడానికి, లంచ్గా పెట్టడానికి కూడా బాగుంటుంది. చాలా టేస్టీ అయిన ఈ రెసిపీని వీడియోలోకి వెళ్ళి చూసేయండి.
ముందుగా ఒక కుక్కర్ తీసుకొని దాంట్లోకి ఒక గ్లాస్ రైస్ తీసుకుంటున్నాను. నేను రెగ్యులర్గా వాడే మామూలు రైసే తీసుకుంటున్నానండి. ఒక గ్లాస్ తీసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి వాటర్ వేసి బియ్యంని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఆ నీళ్ళని తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకోవాలన్నమాట. ఇలా రెండు మూడు సార్లు కడుక్కున్నాక ఇప్పుడు ఈ బియ్యంలోకి ఒక గ్లాస్ బియ్యం వేసుకున్నాం కదా, ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేసుకుంటే రైస్ అనేది పొడి పొడిగా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూడండి, ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. ఇలా వాటర్ వేసుకున్నాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని, మీరు కావాలంటే ఇక్కడ కొంచెం ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. పొడి పొడిగా రావాలంటే రైస్ మనం ఆయిల్ వేయకున్నా కూడా పర్ఫెక్ట్గానే వస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక మూడు విజిల్స్ వస్తే సరిపోతుందండి. స్టవ్ పైన పెట్టేసుకొని మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది మీడియం ఫ్లేమ్లో. ఇలా ఉడికించుకున్నాక చూడండి, విజిల్ కూడా కంప్లీట్గా పోయాక చూపిస్తున్నాను.
ఇప్పుడు మూత తీసి చూస్తే అన్నం అనేది మనకు పర్ఫెక్ట్గా అయినట్టు. ఇప్పుడు అన్నంని చల్లారబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ అన్నంని మనము ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా వెడల్పుగా ఉన్న బౌల్లోకి రైస్ వేసుకుంటే తొందరగా చల్లారుతుంది, పొడి పొడిగా అవుతుందన్నమాట. అలాగే దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్, రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని ఇలా రైస్ మొత్తం కలిపేసుకోవాలి. ఇలా ఆయిల్ వేయడం వల్ల అన్నం అనేది అతుక్కోకుండా ఫ్రీగా ఉంటుంది. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఫ్రీ రైస్ అనేది పొడి పొడిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని ఇలా కలిపేసి పెట్టేసుకున్నాక దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి, పోపు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి కడాయి వేడయ్యాక ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి. అదే చింతపండు పులిహోరకైతే ఆయిల్ ఎక్కువ వేసుకుంటాము, దీనికైతే ఒకటిన్నర టేబుల్ స్పూన్ కరెక్ట్గా సరిపోతుంది. అలాగే రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కొంచెం ఎక్కువే వేసుకోవాలండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి. ఒక టీ స్పూన్ పచ్చి శనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. ఇవి కొంచెం ఆయిల్లో వేగాలన్నమాట. అలాగే ఆవాలు, జీలకర్ర కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఒక హాఫ్ మినిట్ వరకు ఫ్రై అయ్యాక నెక్స్ట్ దీంట్లోకి జీడిపప్పును వేసుకుంటున్నాను. జీడిపప్పు అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. వేస్తే మాత్రం బాగుంటుంది. అలాగే పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసుకోవాలి కారంకి తగ్గట్టు. నేను ఇక్కడ పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే వేసుకున్నానండి. ఇప్పుడు వీటన్నిటిని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. కొంచెం లైట్గా పచ్చిమిర్చి వేగినాక నెక్స్ట్ దీంట్లోకి కరివేపాకు వేసుకోవాలి. ఇలా కరివేపాకు వేసుకొని నెక్స్ట్ కొంచెం పసుపు వేసేసుకొని కొద్దిగా ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ మాత్రం కంపల్సరీగా వేసుకోవాలి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఇంగువ వేయడం వల్ల. పులిహోరలో ఏ పులిహోర అయినా ఇంగువ అనేది కంపల్సరీగా వేసుకుంటాం కదా. సో అన్నీ వేసుకున్నాక బాగా కలిపేసుకొని నెక్స్ట్ ఇక్కడ నేను మామిడికాయ తురుమును ఇలా ఒక హాఫ్ కప్పు వరకు వేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇది పుల్లగా ఉంది కాబట్టి కొంచెం హాఫ్ కప్పు వరకు వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నాక ఇది ఒకసారి కలిపేసి ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో కలుపుకొని ఉంచుకోవాలి. చూడండి, ఒక నిమిషం తర్వాత ఇప్పుడు మనకు ఇది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని మనము ఆల్రెడీ చల్లారబెట్టుకున్న అన్నం ఉంది కదా, దాంట్లోకి కలిపేసుకోవడమే. మీరు ఈ ప్లేస్లో కొంచెం తురుముకొని వేసుకున్నా కూడా మామిడికాయని ఇంకా బాగుంటుంది. కావాలంటే అలా అయినా వేసుకోవచ్చండి, నేనైతే ఇక్కడ వేయట్లేదు. ఇప్పుడు దీన్ని మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా ఒకసారి బాగా కలిపేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుందాం. మనము కొత్తిమీర దాంట్లో వేయలేదు కాబట్టి ఇప్పుడు అన్నంలోకి వేసుకుంటేనే బాగుంటుంది స్మెల్ కూడా. కాబట్టి ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి పులిహోరకి కొత్తిమీర. కొత్తిమీర వేసుకున్నాక కూడా మొత్తం అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు చేయితో కలిపేసుకుందాము, స్పూన్తో కాకుండా. చూడండి, ఇలా కలిపేసుకుంటే మనం అన్నం అనేది ఎంత పొడి పొడిగా కనిపిస్తుంది, నీట్గా అంతా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక రైస్ అనేది రెడీ అయిపోయింది కదా. మనము దేవుడికి నైవేద్యంగా పెట్టాలి కాబట్టి ముందుగా ఇలా కలిపేసి పెట్టుకున్నాక దీన్ని ఇప్పుడు దేవుడికి నైవేద్యంగా పెట్టడం కోసం ఒక బౌల్లోకి తీసేసుకోవాలన్నమాట. ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇలా తీసుకొని ఇప్పుడు దీన్ని నైవేద్యంగా పెట్టేసుకోవచ్చు. చూడండి ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉంది పులిహోర. పచ్చి మామిడికాయతో చాలా సింపుల్గా చేసుకునే పులిహోర, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది కదా. కాబట్టి తప్పకుండా ఈసారి నేను ఇలా చూపించాను కదా సింపుల్గా, కాబట్టి ఈ పద్ధతిలో మీరు కూడా ట్రై చేయండి.
చాలా టేస్టీగా ఉంటుందండి పులిహోర. ఈ పులిహోరకు మనం మామిడికాయ తురుము స్టోర్ కూడా చేసుకోవచ్చండి. చేసుకొని దేవుడికి నైవేద్యంగా ఎప్పుడైనా చేసుకొని పెట్టుకోవచ్చు. ఇప్పుడు మన నెక్స్ట్ ప్రసాదం రెసిపీ వచ్చేసి బొబ్బట్లు అండి. నేతి బొబ్బట్లు. నేతి బొబ్బట్లు అంటే చాలామందికి చేయడం కొంచెం కష్టంగా ఉంటుంది. అలా కాకుండా నేను చూపించినట్టు చేశారంటే ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతాయి, అంత బాగుంటాయి. డెఫినెట్గా ఈసారి ఇలా ట్రై చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి.
ముందుగా నేను ఇక్కడ ఒక కుక్కర్ తీసుకున్నాను. దాంట్లోకి ఏదైనా ఒక గ్లాస్ కానీ కప్పు కానీ కరెక్ట్గా మెజర్ చేసుకోండి. ఒక గ్లాసు శనగపప్పు వేసుకున్నాను. శనగపప్పును ఇప్పుడు రెండు మూడు సార్లు బాగా శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్నాక దాంట్లోకి ఏ గ్లాస్తో పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల వాటర్ పోసుకోవాలి. ఇలా నీళ్లు పోసుకున్నాక ఒకసారి పప్పునంతా చూసి ఇంకొంచెం వాటర్ పడితే వేసుకోవచ్చండి. రెండు గ్లాసులు అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలాగే కొద్దిగా పసుపు, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మనకు పూర్ణం అనేది మరీ వైట్గా ఉండకుండా కొద్దిగా పసుపు వేయడం వల్ల మంచి కలర్లో వస్తుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక గంట సేపు నానబెట్టి తర్వాత స్టవ్ పైన పెట్టి ఒక మూడు విజిల్స్ వస్తే చాలండి మీడియం ఫ్లేమ్లో. ఇక్కడ నేను అది పక్కన పెట్టేసుకున్నాను. దాని తర్వాత మనం ఇప్పుడు పిండిని తడుపుకోవాలి కాబట్టి నేను ఇక్కడ పిండి తడపట్లేదండి. ఏ గ్లాస్తో పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో పేని రవ్వ అంటారు, ఇది రాయలసీమ సైడ్ ఎక్కువగా ఉంటుందండి. ఈ పేని రవ్వతో కూడా బొబ్బట్లు చాలా సాఫ్ట్గా స్వీట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఒక గ్లాసు పేని రవ్వకి రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండి వేసుకుంటున్నాను. వేసుకొని అలాగే కొంచెం సాల్ట్, ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకుంటున్నాను. కావాలంటే ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చండి నెయ్యి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. మీరు పేని రవ్వ ప్లేస్లో మైదా కానీ గోధుమ పిండి కానీ వాడుకోవచ్చు, లేదంటే అది సగం ఇది సగం అయినా వాడుకోవచ్చు అండి. ఎలా వాడుకున్నా కూడా బొబ్బట్లు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు దీంట్లో కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మనం మామూలుగా పిండిని ఎలా తడుపుకుంటామో అలానే తడుపుకోవాలి. ఈ పేని రవ్వ చాలా సన్నగా ఉంటుందండి రవ్వ కంటే కూడా. ఇలా తడుపుకున్నాక పైనుంచి కొంచెం వాటర్ వేసుకొని లూజుగానే తడుపుకోవాలండి, రవ్వ కాబట్టి వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. పైనుంచి ఇలా నీళ్లు చిలకరించుకొని మూత పెట్టేసి మనం పప్పు నానబెట్టుకున్నప్పుడే పిండిని కూడా నానబెట్టుకోవాలి. అలా చేయడం వల్ల పిండి బాగా నానుతుందనమాట. అలా నానితే బొబ్బట్లు బాగా వస్తాయి. ఇప్పుడు పప్పు ఉడికించుకున్నాక చూపిస్తున్నాను చూడండి. నేను మూడు విజిల్స్ పెట్టుకున్నాను మీడియం ఫ్లేమ్లో. మరీ మెత్తగా ఉడకొద్దు, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఉడకాలన్నమాట. పప్పు ఒక నైంటీ పర్సెంట్ వరకు ఉడకాలి. అప్పుడే మనకు పూర్ణం మిక్సీ పట్టుకుంటాం కదా, దీన్ని పూర్ణం అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీంట్లోంచి వాటర్ని సపరేట్ చేసుకోవాలి కాబట్టి ఇలా స్ట్రైనర్లో పప్పును వేసేసుకోవాలి. వేసుకొని పప్పును కంప్లీట్గా చల్లారనివ్వాలి.
ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకుందాము. ఈ పప్పు అనేది పూర్తిగా చల్లారితేనే మనం గ్రైండ్ చేసుకోవడానికి వస్తుంది కాబట్టి పక్కన పెట్టేసుకొని ఒక అరగంట తర్వాత చూపిస్తున్నాను చూడండి, పప్పు పూర్తిగా చల్లారిపోయింది. అలాగే వాటర్ అన్నీ కూడా కిందికి వెళ్ళిపోతాయి కంప్లీట్గా. ఇప్పుడు దీనిని కట్టు అంటారండి, కట్టుచారు చేసుకోవచ్చు. మీకు కట్టుచారు కావాలి అంటే మన ఛానల్లో ఉందండి, లేదు కొత్తగా చూపించమంటే కామెంట్ చేయండి, చూపిస్తాను. ఇప్పుడు పప్పు పూర్తిగా చల్లారిపోయింది కదా, దీన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. చల్లారితేనే మనకు మెత్తగా వస్తుందండి, లేదంటే అస్సలు రాదు, గుర్తుపెట్టుకోండి. పూర్తిగా చల్లారినాకనే మధ్య మధ్యలో ఆపుకుంటూ వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ పప్పు అనేది పలుకులుగా లేకుండా చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పప్పును పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న ప్యాన్ ఒకటి పెట్టుకోవాలి. అడుగు మందంగా ఉండాలండి, నాన్ స్టిక్ అయినా పర్వాలేదు. ఏ గ్లాస్తో పప్పు పిండి తీసుకున్నారో అదే గ్లాస్తో ఒక గ్లాసు బెల్లం తీసుకున్నాను. ఇలా బెల్లం వేసుకున్నాక పావు గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ ఎక్కువ వేయొద్దండి, ఎక్కువ వేస్తే మనకు పూర్ణం లూజ్ అయ్యి మళ్ళీ దగ్గర పడడానికి కొంచెం టైం పడుతుంది. కాబట్టి నేనైతే ఇక్కడ కొంచెం వాటర్ వేసుకున్నాను. ఇది ఇలా పూర్తిగా కరిగినాక వడగట్టుకోవాలి. ఎందుకంటే మనకు బెల్లంలో డస్ట్ అనేది ఉంటుంది కదా, అది సపరేట్ చేసుకోవడం కోసం ఇలా నేను ఒక జాలితో వడగట్టుకున్నాక మళ్ళీ అదే ప్యాన్లోకి వేసేసుకున్నాను. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి కొంచెం ఉడికించుకోవాలి. ఉడికించుకున్నాక మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్న పప్పు ఉంది కదా, అది వేసేసుకోవాలి. వేసుకొని అంత బెల్లం పాకం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మీ లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి ఇది కలిపేటప్పుడు, లేదంటే అడుగు పడుతుంది. ఇలా కలుపుకుంటూ పూర్తిగా కంప్లీట్గా కలిసే వరకు కలుపుకోవాలి. ఎక్కడ పప్పు అనేది ఉండలు లేకుండా కలుపుకున్నాక దీంట్లోకి సోంపు, ఇలాచి, కొంచెం పంచదార వేసి గ్రైండ్ చేసుకున్నాను. సోంపు మాత్రం తప్పకుండా వేసుకోవాలండి, ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి ఫ్లేమ్ని మాత్రం. ఇలా బాగా కలిసేలా కలుపుకుంటే మనకు కొంచెం లూజ్ అవుతుంది. మరి ఇందాక పొడి పొడిగా ఉందిగా, అలా లేకుండా ఈ విధంగా లూజ్గా అవుతుంది. మీరు కావాలంటే ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను తర్వాత ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసి మళ్ళీ కలిపానండి. అలాగే నెక్స్ట్ ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల పంచదార వేసుకోవాలి. మొత్తం బెల్లంతో కంటే ఇలా కొంచెం పంచదార యాడ్ చేయడం వల్ల పోలేలకు మరింత టేస్ట్ వస్తుంది. ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఇది ఒక మంచి టిప్ అని కూడా చెప్పొచ్చండి. ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్నాక మనకు పూర్ణం అనేది దగ్గర పడింది కదా, ఇలా ఉండ కడితే కరెక్ట్గా వచ్చింది అంటే మనకు పూర్ణం రెడీ అయిపోయినట్టే. రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇలానే స్టవ్ పైన పెట్టుకోకుండా ఇలా కింద పెట్టాక పూర్తిగా చల్లారినాక చూపిస్తున్నాను చూడండి. ఇలా కంప్లీట్గా చల్లారాలి. చల్లారినాక ఇప్పుడు దీన్ని నెయ్యి వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని పూర్ణంని కొంచెం ఇలా ఒత్తుకోవాలి. చూడండి, మనకి ఇలా ఎలా ముద్ద కడితే అలా వస్తే పూర్ణం అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు మీకు కావాల్సిన సైజులో ఉండలుగా చేసేసుకోవాలి. పూర్ణంని మనకు కావాల్సిన సైజులో మనం ఎంతగా చేద్దాం అనుకుంటున్నామో అంత సైజులో ఉండలుగా చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చేసుకొని పెట్టుకోవాలి.
చాలా సింపుల్గా అయిపోతుందండి. చూడండి, ఇలా ఉండ పర్ ఎక్కడ కూడా పగలకుండా వచ్చింది అంటే మనకు పూర్ణం అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్టు. నేనైతే ఇక్కడ ఐదు ఉండలుగా చేసుకున్నానండి. మిగతావి తర్వాత చేసుకోవచ్చు. కాబట్టి దీనిపైన మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి ఆరిపోకుండా. నెక్స్ట్ పిండిని చూద్దాము. పిండి కూడా పూర్తిగా నానిపోయింది. దాదాపుగా రెండు మూడు గంటలు అయిందండి పిండి నానబెట్టుకొని. ఇప్పుడు దీంట్లోకి కూడా కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని బాగా నీట్ చేసుకోవాలి. పిండిని ఇలా నీట్ చేయడం వల్ల మనకు పోలేలు చేసేటప్పుడు కూడా ఈజీగా స్ప్రెడ్ అవుతుందన్నమాట. కాబట్టి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు బాగా కలుపుకోవాలండి పిండిని. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మనం ఆల్రెడీ ముద్దలు చేసుకున్నాం కదా, పూర్ణం ముద్దలు, సేమ్ దీన్ని కూడా ఒక్కొక్క ముద్దగా రెడీ చేసుకోవాలి. పిండిని ఈక్వల్ సైజులో ఉండాలండి పూర్ణము అండ్ పిండి. లేదు ఒకవేళ మనకు పూర్ణం ఎక్కువగా పిండి తక్కువగా ఉండాలంటే అలా అయినా చేసుకోవచ్చు. చూడండి, ఈక్వల్ సైజులో ఉన్నాయి కదా. ఇలానే వీటిని ఇప్పుడు పిండి ముద్దల్ని కూడా ఐదు చేసి రెడీగా పెట్టేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఐదు ముద్దలుగా చేసి పెట్టుకున్నానండి. చేసి పెట్టుకొని పిండి కూడా తడారిపోకుండా దానిపైన మూత పెట్టేసుకొని పెట్టుకున్నాను. నెక్స్ట్ నేను ఇవి చేసుకోవడం కోసం ఇలా డ్రెస్ కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ని తీసుకొని రెండు భాగాలుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని వాటిపైన నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా ఒత్తుకోవాలి. పైన చేయికి నెయ్యి అప్లై చేసుకోవాలండి. నెయ్యితోనే చేస్తున్నాం నేతి బొబ్బట్లు కాబట్టి కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుంది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతాయి ఇవి. ఇప్పుడు పూర్ణం ముద్ద పెట్టి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు దగ్గరగా చేసుకోవాలి. పైన ఎక్స్ట్రా ఉన్న పిండిని కూడా తీసేయాలి. నెక్స్ట్ మనం పోలేలు చేసుకునే కవర్ పైన నెయ్యి అప్లై చేసుకోవాలండి, లేదంటే దానికి అంటుకుంటుంది. కాబట్టి ఈ విధంగా నెయ్యి అప్లై చేసుకొని ఇప్పుడు మనం పూర్ణం పెట్టుకున్న ముద్ద ఉంది కదా, అది పెట్టేసుకొని చేయితో ఇలా ఒత్తేసుకోవడమే. లేదు అంటే ఇలా కొంచెం ఒత్తుకున్నాక పైన ఆ కవర్ని పెట్టేసుకొని ఆ కవర్తో చేయితోనే ఈజీగా ఈజీగా స్ప్రెడ్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా అయిపోతుంది. మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. చాలా ఈజీగా అయిపోతుంది. మరీ సన్నగా చేయొద్దండి, కొంచెం పూర్ణం ఉంటుంది కాబట్టి ఈ విధంగా ఉండాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పైన కవర్ తీసేసి మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉండాలన్నమాట. ఈ మాత్రం మందంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని అది బాగా వేడవ్వాలి. వేడయ్యాక నెయ్యి అప్లై చేసేసుకొని ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ప్యాన్ బాగా వేడైంది, నెయ్యి వేసుకున్నాం కదా, లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా పోలేను కవర్ నుంచి ఈజీగా తీసేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఊడి వచ్చేస్తుంది. ఇలా దానిపైన ప్యాన్ పైన వేసి నీట్గా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక కొంచెం కాలినాక నెయ్యి అప్లై చేసేసుకొని రెండో వైపుకి తిప్పుకోవాలి. ఇలా రెండు వైపులా నెయ్యిని అప్లై చేసుకోవాలండి. నేతి బొబ్బట్లు కాబట్టి కొంచెం నెయ్యి ఎక్కువే వేసుకుంటున్నాము. మామూలుగా పిండితో కావాలి అంటే కూడా మన ఛానల్లో పిండితో చేసిన బొబ్బట్లు కూడా ఉన్నాయండి. నెయ్యి నూనె అవసరం లేకుండా పిండితో చేసుకునే బొబ్బట్లు కూడా ఉన్నాయి. నెయ్యి అంటే ఎక్కువగా ఇష్టం లేని వాళ్ళు అలా అయినా చేసుకోవచ్చండి, తప్పకుండా చెక్అవుట్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ కూడా అలానే ముద్ద తీసేసుకొని ముందు నెయ్యి అప్లై చేసి ఎలా చేసుకున్నామో అలానే చేసుకోవచ్చు. కాకపోతే మీరు కావాలంటే దీన్ని గరిట ఉంటుంది కదా మనం చపాతీ కర్ర, దానితో కూడా తాల్చుకోవచ్చండి. అలా తాల్చుకున్న మనకు చూడండి ఈ విధంగా మంచిగా వస్తాయి, అసలు రాదనే ప్రసక్తే ఉండదండి. మనము ముద్దలు ఒకేలాగా కట్టామనుకోండి పోలేలు కూడా అన్నీ ఒకే సైజులో వస్తాయి. ఇలానే అన్నీ కూడా చేసేసుకోవచ్చు. ప్యాన్ పైన వేసేసుకొని రెండు వైపులా నెయ్యి అప్లై చేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవడమే. చూడండి, చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి కదా, చాలా బాగుంటాయండి. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతాయి. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో, రెండు చేతులతో ఈజీగా ఫోల్డ్ చేయొచ్చు, అలా ఉన్నాయి. డెఫినెట్గా ఈ ఉగాదికి నేను చూపించిన పద్ధతిలో ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతాయి. చూడండి పూర్ణం కూడా ఎక్కువగా ఉంది కదా, మరి తక్కువ కూడా లేదు. చూ ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయి. పేని రవ్వతో ఈసారి డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.